ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా తనను గెలిపించాలని స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ అన్నారు. ఆయన కావల్లో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆయన కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కార్యకర్తలతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా పటిష్టంగా పనిచేయాలని ఆయన కోరారు.
పసుపులేటి సుధాకర్ నాయకత్వం. జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్. వేదికను అలంకరించిన అన్నదమ్ములందరికీ నమస్సుమాంజలి. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి నా ఆత్మ బంధువులందరికీ నమస్సుమాంజలి. కావలి బలహీన వర్గాల ప్రజల నాయకత్వం వర్ధిల్లాలి. కావలి బలహీన వర్గాల నాయకత్వం. అందరూ సుధాకరణ నాయకత్వం వర్ధిల్లాలంటే సుధాకరణ నాయకుడు కాదు ఇక్కడ. కావలి బడుగు బలహీన వర్గాల యొక్క నాయకత్వం వర్ధిల్లాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. ఎందుకంటే మనం ఒక రాజకీయ నాయకుల్లాగా కాకుండా మనమందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక అన్నదమ్ముల్లాగా మనకి 75 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీరందరూ సున్నితంగా, సూక్ష్మంగా ఆలోచించాల్సిందిగా నేను అందరినీ కోరుచూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ బలహీన వర్గాలు అంటే కుల మతాలకి తేడా లేకుండా పేద వర్గాలు ఇక్కడ 95% బలహీన వర్గాలు ఉన్నారు ఈ కావలి నియోజకవర్గంలో. కావలి నియోజకవర్గంలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 95% పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. పేదరికంలో ఉన్న వాళ్ళు పేదలుగానే మిగిలిపోయి ఉన్నారు. ఎందుకు మిగిలిపోయి ఉన్నారంటే కారణం ఏంటంటే మనం చేస్తున్నటువంటి తప్పిదాల వల్ల మనం పేదవాళ్ళుగానే మిగిలిపోయాం. ఒకసారి మీరు సున్నితంగా ఆలోచించండి, మనం ఎందుకు అలా పేదవాళ్ళుగా మిగిలిపోయామంటే మనం చేస్తున్నటువంటి వాళ్ళందరూ ఎక్కి మిమ్మల్ని పాతాళ లోకాన్ని తొక్కేస్తా ఉన్నారు. అవునా కాదా? అవునా కాదా? ఇది మారాల్సిన అవసరం ఉందా లేదా? మీరు చూడండి, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీ అందరికీ. పసుపులేటి సుధాకర్ అంటే చాలా ధనవంతుడు, డబ్బులు ఉన్నవాడు, చాలా సహాయం చేస్తాడు, అడిగిన వాళ్ళందరూ డబ్బులు ఇచ్చేస్తాడని చెప్పని మీరందరూ భ్రమలో ఒకవేళ ఉంటే మాత్రం దాన్ని తొలగించాలని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను కటిక పేదరికంలో పుట్టాను. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను ఇదే విషయాన్ని, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను. దయచేసి మీరందరూ నేను చెప్పేటువంటి మాటల్ని మనసు పెట్టి వినాలని చెప్పని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే పేదరికం అనేది ఎలాంటిదో నాకు చాలా బాగా తెలుసు. ఆ పేదరికాన్ని అనుభవించి వచ్చాను కాబట్టి నేను రాజకీయాల్లోకి రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ పేదరికాన్ని ఎలాగైనా సరే నిర్మూలించాలని చెప్పని నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను 2019లో రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక నినాదంతో వచ్చాను, గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తానని చెప్పని 2019లో రాజకీయాల్లోకి వచ్చాను. నేను ఓడిపోయాను. ఓడిపోయినా మాత్రం న్యాయం చేయలే. కులాలు కాదు, అగ్రవర్ణం అంటే ధనవంతులని అర్థం, కులాలు కాదు. ఇక్కడ డబ్బున్న వాడు ఏం చేస్తున్నాడంటే పేదవాడిని రక్తం పిండడం ఎలాగా, వాడిని ఎరయటం ఎలాగా, లాగటం ఎలాగా, వాడిని చేపను పట్టుకుని తినేయడం ఎలాగని ఎరలేసేస్తాడు మనలో మనకందరికీ పెట్టి. అలాంటి సందర్భంలో నేను ఇండిపెండెంట్గా ఉంటే ఈయనేం చేస్తాడు, భయం లేకుండా ఇంతమంది సైనికుల్లాగా ఒక కవచంలాగా నా చుట్టూ ఉన్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఎంతైతే నమ్మి కవచంలాగా నా దగ్గరకు వచ్చారో అదేవిధంగా మీ అందరికీ, మీ అందరి కోసం నా ప్రాణాన్ని పణంగా పెట్టని చెప్పి మీ అందరినీ కోరుకుంటే కాపాడుకుంటూ చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మన మేనిఫెస్టోని మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ మేనిఫెస్టోని నేనే కాదు, మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ దీన్ని అమలుపరచడానికి కృషి చేయాలని చెప్పని తెలియజేస్తా ఉన్నా.
అవునా చెప్తారు కదా? 2019 నుంచి ఇప్పటి వరకు నేను ఓడిపోయిన తర్వాత కూడా ఎన్నో స్కూళ్ళు డెవలప్మెంట్ చేశాను, ఎన్నో గ్రామాలకి వెలుగునిచ్చాను, సైడ్ కల్లాలు చేశాను, పిల్లల్ని చదివించాను, హాస్పిటల్ పెట్టాను, ఎన్నో వంద కోట్లు ఖర్చు పెట్టి నియోజకవర్గంలో పనిచేశా. ప్రతి రూపాయిని నేను చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏం పనిచేశానని చెప్పాను మీ అందరూ కూడా చూపిస్తాను. ప్రతి గ్రామంలో ప్రతి గడపలో మీ అందరూ తెలిసే ఉంటుంది. తెలుసా లేదా? తెలుసా లేదా? ఎందుకు చేస్తున్నానంటే నేను పేదరికాన్ని నిర్మూలించడానికే వచ్చాను. నేను రాజకీయం చేయడానికైతే మీకు తెలుసు, రాజకీయ నాయకులు ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ఏ పార్టీకి ఓ పార్టీకి టికెట్ తెచ్చుకుంటారు. టికెట్ తెచ్చుకొని 2 రోజులు మంచి ఎక్కడి నుంచో ఒక లారీ తెలుసుగా మీకు, ఆయన తెప్పించేస్తారు. తర్వాత మన మధ్యలో ఉండే వాళ్ళని ఇద్దరు అన్నదమ్ముల్ని విడదీసి ఈ పార్టీకి కూడా ఆ పార్టీకి ఒకరిని పెట్టేసి వాళ్ళిద్దరు కొట్లాట పెట్టి వాడికి కొంత డబ్బులు నేను కొంత డబ్బు ఇచ్చేసి వీళ్ళిద్దరిని కొట్లాట పెట్టి మధ్యలో చూసి గెలిచేస్తారు. ఇదేనా జరిగేది కదా? ఇదేనా జరిగేది? అవునా? దీనికి మనం అంతా మోసపోతున్నామా లేదా? మోసపోతున్నామా లేదా? కాబట్టి నేను చెప్పేది క్షుణ్ణంగా వినండి. మీరు ఇదే విధంగా మోసపోయి 2 సార్లు మీరు ఒక వ్యక్తిని గెలిపించారు, ఒక వ్యక్తిని 2 సార్లు గెలిపించారు. ఏమైనా మీకు న్యాయం జరిగిందా? జరిగిందా? చెప్పండి, జరిగింది చెప్పండి. నాకేమి ప్రతాప్ రెడ్డి గారు నాకేం శత్రువు కాదు వ్యక్తిగతంగా, ఆయన నేనేమి ఆయన శత్రువు కాదు. కానీ సిద్ధాంతపరంగా మాత్రం నాకు ఆయన శత్రువు. ఎందుకంటే ప్రజల రక్తాన్ని దోచుకున్నటువంటి వాడు కాబట్టి నాకు శత్రువు. ప్రజల రక్తాన్ని దోచుకున్నాడు కాబట్టి సిద్ధాంతపరంగా నాకు శత్రువు. అదేవిధంగా ఇంకొక వ్యక్తి వచ్చాడు మళ్ళీ, రక్తం కాదు శవాల్ని మాంసం నరనరాలు మాంసం పిండి తినేది నరరూపశాసుడు ఇంకొకడు వచ్చాడు. అవునా కదా? వీళ్ళిద్దరి నుంచి ఈ బలహీన వర్గాల్ని కాపాడడానికి నేను కూడా బలహీనుడిని చెప్పి ఈ పార్టీలందరూ నువ్వు చాలా బలహీనుడివి, నువ్వు పనికిరావు, అట్టడుగు అణగారిన కులాల్లో పుట్టావు, నువ్వు బీసీవి, పనికిరావు అని చెప్పని నన్ను మెడబెట్టి నెట్టేస్తే కూడా నా జాతి బిడ్డల కోసం నేను ఖచ్చితంగా నిలబడి వాళ్ళందరినీ పైకి తీసుకోవాలని చెప్పి ఈ యొక్క బలమైన పార్టీలు కూడా ఎదుర్కొని నేను ధీటుగా నిలబడి మీ అందరి కోసం ఇక్కడ ఉన్నాను. నేను
కేంద్రం
నిర్మాణం చేయడం జరుగుతుంది ప్రతి మండల హెడ్ క్వార్టర్లో. ఈ యొక్క రైతు సేవా కేంద్రం ప్రత్యేకతలు ఏంటంటే, రైతు సేవా కేంద్రంలో రైతులకు ఉచితంగా అధునాతకమైన పరికరాలు మరియు సాగు యంత్రాలు, ట్రాక్టర్లు అందించబడతాయి ఉచితంగా. రైతులకి అధునాతకమైన వ్యవసాయ పద్ధతులపై ప్రత్యేక శిక్షణ ఇవ్వబడుతుంది. అలాగే రైతులకు విత్తనాలు ఇవ్వడం మొదలు సాగుకు అవసరమైన ఎరువులు, పురుగు మందులు ఈ రైతు సేవా కేంద్రంలో అందుబాటులో ఉంటాయి ఉచితంగానే. పంట వచ్చిన తర్వాత విక్రయించుకునేందుకు కూడా అవసరమైన ఏర్పాట్లు చేస్తారు. ఈ సాయిల్ టెస్ట్ ల్యాబ్ను కూడా ఉచితంగా అందిస్తున్నాం. లాభాపేక్ష లేకుండా రైతులకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. విత్తనాలు ఇచ్చింది మొదలు పంటను కొనుగోలు చేసే వరకు రైతు సేవా కేంద్రాన్నే బాధ్యత. ఉద్యాన వ్యవసాయ పంటలపై ఆధారపడిన రైతులకు రైతు సేవా కేంద్రాల ద్వారా ప్రత్యేక శిక్షణ ఇచ్చి ప్రతి మండల కేంద్రంలో అధునాత సదుపాయాలతో మార్కెట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదంతా రైతులకి ఉచితంగా నా సొంత నిధులతో చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాడి రైతులకి 3 లక్షలు లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి ఒక ఆవుని ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. లేదు ఆవు కాదు మాకు గేదె కావాలంటే కూడా గేదెని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో డైరీ ఫాము పెట్టడం జరుగుతుంది. ఆ డైరీ ఫామ్లో వీళ్ళందరూ కూడా అక్కడ పాలు పోసుకోవచ్చు. అటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా గెలిచి అక్కడ కౌంటింగ్ జరుగుతూ ఉందంటే ఈ గేదెలు రెడీగా వాళ్ళ వాళ్ళ రికార్డ్ తీసుకొని వాళ్ళకి గేదెలు సప్లై చేయడం జరుగుతూ ఉంది ఫస్ట్. తర్వాత మెయిన్గా ఆరోగ్యం. మనం ఏ ఒక్క జబ్బు వచ్చినా ఇటు చెన్నైకో లేకపోతే హైదరాబాద్కో లేకపోతే విజయవాడకో ఉరుకుల పరుగుల మీద పరిగెత్తాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. అయితే మన నియోజకవర్గ ప్రజలందరికీ మండల స్థాయిలో 24 గంటలు వైద్య సేవలను అందించడానికి అంతర్జాతీయ ప్రమాణాలతో చెన్నై, బెంగళూరు ఉండే సౌకర్యాలు మన కావలిలోనే ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నాం మన కావలిలో. ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రత్యేకతలు ఏంటంటే, హాస్పిటల్లో ఉండే సౌకర్యాలు 2 ఉచిత అంబులెన్సులు ఉంటాయి. అలాగే 2 ఎండి డాక్టర్లు ఉంటారు. అలాగే 2 ఎంఎస్ డాక్టర్లు, జనరల్ గైనకాలజిస్ట్ డాక్టర్లు ఒక 2, అలాగే గుండె వ్యాధి నిపుణులు ఒకళ్ళు, చర్మవ్యాధి నిపుణులు ఒకళ్ళు, నరములకు సంబంధించిన డాక్టర్ ఒకరు, యూరాలజిస్ట్ డాక్టర్ ఒకళ్ళు, చిన్నపిల్లల డాక్టర్ కూడా ఒకళ్ళు ఉంటారు. దాన్ని ఇదంతా కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. నా సొంత నిధులతోటి చేయడం జరుగుతూ ఉంది. నేను గెలిచిన తర్వాత పెడుతున్నాం. స్కిల్ డెవలప్మెంట్ కావలి నియోజకవర్గ వ్యాప్తంగా నిరుద్యోగాన్ని నిర్మూలించేందుకు ప్రతి మండలానికి ఒక ఉపాధి శిక్షణ కేంద్రాన్ని నా సొంత నిధులతో నిర్మించడం జరుగుతుంది. ఉపాధి శిక్షణా కేంద్ర ప్రత్యేకతలు: ఈ శిక్షణ కేంద్రంలో స్వయం ఉపాధికి అవసరమైన శిక్షణను ఉచితంగా అందించబడును. మహిళలకు, నిరుద్యోగులకు, వివిధ రంగాలకు చెందిన వారికి ఇక్కడ ఉచితంగా శిక్షణ ఇవ్వబడుతుంది. వారికి ఇష్టమైన రంగంలో పని ప్రారంభించేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలను కూడా ఉచితంగా అందించబడుతుంది. కుట్టు మిషన్లు, ఎంబ్రాయిడింగు, మగ్గం పనులు, కంప్యూటర్ శిక్షణ, ఎలక్ట్రానిక్ శానిటేషన్ పని, పబ్లిక్ సహా ఎలాంటి ట్రైనింగ్ కావాలన్నా ఈ శిక్షణ కేంద్రంలో నిత్యం ఉపాధి అవకాశాల కోసం అన్వేషించే వారికి నిత్యం అందుబాటులో ఉంటుంది. తర్వాత యువత క్రీడా శిక్షణ కేంద్రం, యువతలో మానసిక స్థైర్యాన్ని పెంచేందుకు క్రీడా శిక్షణ కేంద్రం, స్పోర్ట్స్ అకాడమీ మండల కేంద్రంలో నా సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. క్రీడా శిక్షణ కేంద్రం ప్రత్యేకతలు: ప్రతి మండలంలో కేంద్రంలో ఇండోర్ మరియు అవుట్డోర్ స్టేడియాలు నిర్మించడం జరుగుతుంది. రాష్ట్ర మరియు అంతర్రాష్ట్ర పోటీలకు మనం నియోజకవర్గ యువతను సన్నద్ధం చేయడం జరుగుతూ ఉంది. క్రీడలకు ప్రత్యేక శిక్షణ అందించడానికి నిపుణులు అందుబాటులో ఉంటారు. ఈ విధంగా మన నియోజకవర్గం అంతా కూడా నా సొంత నిధులతో దరిదాపుగా ఒక 180 కోట్లు నా సొంత ఖర్చుతోటి ఈ యొక్క వర్క్ పనులన్నీ పూర్తి చేస్తానని చెప్పని మాటిస్తా ఉన్నా. మీరు ఒక్కసారి చెప్పాలి, మీ అందరూ ఒక 1000 రూపాయల డబ్బులు ఒక కోటర్తో కావాలా, మీ బిడ్డల భవిష్యత్తు అంతా జీవితాంతం బాగుండేది కావాలా కోరుకోండి. మీ అందరూ ఏది కావాలి అంటే అని నాకు అసలు అట్లా అనిపించట్లా. నాకు ఈయనేంటి ఏదో క్వార్టర్ గురించో డబ్బు గురించి చెప్పకుండా ఈయనేదో పెద్ద భారతం చదివాడు అని అనుకుంటున్నారా? మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, నా మాట అంటే మరణ శాసనం. అవునా కాదా? అవునా కాదా? ఎక్కడైనా మీరందరికీ ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, నేను యథార్థంగా ఎదురుగా ధైర్యంగా అడుగుతా ఉన్నా. నేను ఇచ్చిన మాట ఎక్కడైనా తప్పు ఉంటే ఎవరైనా సరే నా ఎదురుకొచ్చి అడగొచ్చు. మీరు ఇచ్చిన మాట ఎక్కడైనా తప్పానా?
నేను గుడి కడతానని మాటిస్తే ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళీ వెళ్ళి గుడి కట్టొచ్చాను. నేను బడి కడతానని మాటిస్తే ఓడిపోయినా కూడా బడి కట్టించాను. నేను సహాయం చేస్తానని మాటిస్తే ఓడిపోయినా కానీ సహాయం చేశాను. అదేవిధంగా ఇప్పుడు నేను ఈ రాజకీయాల్లోకి రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే నా పేద బలహీన వర్గాల ప్రజలకి వైద్యం, విద్య, ఉపాధి, వ్యవసాయం ఉచితంగా వాళ్ళు ప్రశాంతంగా 5 ఏళ్ళు నోట్లకు పోయేలాగా తయారనే ఒక ఉద్దేశంతో నేను రాజకీయాలకు రావడం జరిగింది. నెరవేరుస్తారని చెప్పని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని మీరు పోగొట్టుకోకుండా, చాలామంది ఇక్కడ ఉన్నారు, ఎందుకంటే నా సొంత హక్కుతోటి మాట్లాడుతున్నా, నేను రాజకీయ నాయకుల్లాగా మాట్లాడుతున్నా. నా సొంత అన్నదమ్ములతోటి, నా కుటుంబ సభ్యులతోటి నేను ఖచ్చితంగా హక్కుతోటి అడుగుతా ఉన్నా మీ అందరినీ. కాబట్టి మీ అందరు ఖచ్చితంగా నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది నాకు. ఎందుకంటే హక్కుతోటి అడుగుతా ఉన్నా. రాజకీయ నాయకుడైతే మేము ఇంత భుజం మీద చేసి సల్లంగా జేబులోంచి ఏ నువ్వు లక్ష్యించుకున్నా తర్వాత చూద్దాం పో అని చెప్పని అట్లా వాడుకొని నాకు కూడా తెలుసు వాళ్ళకంటే ఎక్కువ ఖర్చు పెట్టగలుగుతాను నేను. కానీ నేను ఖర్చు పెట్టను. ఎందుకు ఖర్చు పెట్టను అంటే మంచి కోసమే ఖర్చు పెడతా, నా బిడ్డ చదువు కోసం ఖర్చు పెడతా, హాస్పిటల్ కోసం ఖర్చు పెడతా, ఒక కుటుంబ బాగు కోసం ఖర్చు పెడతా, ఇంకో కుటుంబ చదివడానికి ఖర్చు పెడతా. తాగుడికి మందుకి మిమ్మల్ని బానిస చేసేటువంటి వ్యసనాన్ని మిమ్మల్ని ఖర్చు పెట్టను. మిమ్మల్ని బాగుపెట్టడానికి వచ్చినప్పుడు మిమ్మల్ని డబ్బిచ్చి చెడగొట్టాలని నేను కోరుకోను. నేను అలా చేయను కూడా. చాలామంది అనొచ్చు, ఈయన డబ్బులు ఖర్చు పెడితే నేను గెలవడే. నాకు గెలవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను వచ్చింది నా జాబ్ చేయడానికి వచ్చా. మిమ్మల్ని అందరినీ ఓట్లేసి గెలిపించుకొని మీతో తిట్టించుకోవడానికి రాలా. నేను ఏం చేయాలి? మీ అందరితో డబ్బిచ్చి మందిచ్చి ఓట్లు వేయించుకుంటే మిమ్మల్ని అందరినీ వాడుకొని కార్యకర్తలుగా వాడుకొని మీకు కూడా ఏదో పదో పరకో పావులో ఇచ్చి వాడుకొని గెలిచిన తర్వాత ఏం చేయాలి నేను? మళ్ళీ నేను కూడా ఈ యొక్క ఇద్దరు రెడ్డి గారు చేసినట్టు మళ్ళీ మట్టి అమ్ముకొని మీ రక్తం పీల్చి పిండి చేసి మీ అందరు గొడవలు పెట్టి అదేవిధంగా నేను కూడా చేయాలి. 5 ఏళ్ళ తర్వాత నన్ను ఏమంటారు? ఆర్థిక ఇబ్బందులతో విద్య, ఆర్థిక ఇబ్బందులతో ఏ ఒక్క విద్యార్థి కూడా చదువుకు దూరం కాకూడదని ఒక ఉద్దేశంతో ఇది నేను కూడా 4వ తరగతి చదువుకొని పొట్టకూటి కోసం నేను ఎక్కడికో వెళ్ళిపోయా. ఎందుకు 4వ తరగతి చదివానంటే నేను చదువులో చాలా తెలివైన వాడిని, టాలెంట్ ఉన్నవాడిని. ఆర్థిక పరిస్థితుల వల్ల చదువుకోలేక పొట్టకూటి కోసం పనికి వెళ్ళాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితి నా తోటి పేదవాళ్ళకి ఎవ్వరికి కూడా రాకూడదనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క విద్యా వ్యవస్థను ఆర్థిక ఇబ్బందులు లేకుండా చదువుకునే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పాఠశాల అంతర్జాతీయ ప్రమాణాలకు ధీటుగా పాఠశాలను నా సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పాఠశాల ప్రత్యేకతలు, ఈ పాఠశాలలో అంతర్జాతీయ ప్రమాణాలతో పాటు డేటా కోడింగ్ మరియు ఐఏ వంటి 24వ శతాబ్దపు నైపుణ్యాలు అందించే విధంగా పాఠశాల నిర్మించడం జరుగుతూ ఉంది. అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన లైబ్రరీ, సైన్స్ ల్యాబ్, పిల్లల మానసిక ఎదుగుదల కోసం క్రీడా సౌకర్యాలు మరియు సాంకేతిక వనరులు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. పిల్లలు నైపుణ్య శక్తిని పెంచేందుకు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడుతుంది. ఈ యొక్క యూనిఫాము, బస్ పాసులు, బుక్స్ ఇవన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్గా ఫ్రీ ఎడ్యుకేషన్ చేయడం జరుగుతుంది ఈ యొక్క ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా.